మన అందరికీ రామాయణం గురించి మాత్రమే తెలుసు. కానీ రామాయణం కంటే ముందు జరిగిన కథ గురించి మీలో కొంతమందికి మాత్రమే తెలిసి ఉంటుంది. ఈరోజు రామాయణం కంటే ముందు జరిగిన కథ గురించి తెలుసుకుందాం. రామాయణం కథ శ్రీరాముడి జననంతో మొదలైనప్పటికీ ఆ జననానికి దారితీసిన పరిస్థితులు, కారణాలు చాలా ఉన్నాయి. ఈ కథ కొన్ని ప్రధాన భాగాలుగా విభజించి ఉంటుంది. మొదటిది రావణుడి వరం మరియు రాక్షసుల అరాచకాలు. రెండవది దేవతలు శ్రీమహావిష్ణువును శరణువేడటం. మూడవది దశరథ మహారాజు Putrakameshti యాగం. నాలుగోవది శ్రీరాముడు మరియు అతని సోదరుల జననం. మొదటిది రావణుడి ఆవిర్భావం మరియు వరం గురించి తెలుసుకుందాం. పూర్వం విశ్రవసు అనే బ్రహ్మర్షికి రాక్షసకన్య అయిన కైకసికి రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు, శూర్పణఖ జన్మించారు. రావణుడు గొప్ప పరాక్రమశాలి కావాలని, ముల్లోకాలను జయించాలని కోరుకున్నాడు. దానికోసమై రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు ముగ్గురు బ్రహ్మదేవుడి కోసం ఘోరమైన తపస్సు చేశారు. వారి తపస్సుకు మెచ్చిన బ్రహ్మ ప్రత్యక్షమై వరాలు కోరుకోమన్నాడు. అప్పుడు రావణుడు తనకు దేవతలు, గంధర్వులు, యక్షులు, కిన్నెరలు, రాక్షసులు, నాగులు వంటి వారి వల్ల మరణం లేకుండా వరం కోరుకున్నాడు. అయితే గర్వంతో మానవులను, వానరులను తక్కువగా అంచనా వేసి వారి నుండి రక్షణ కోరుకోలేదు. బ్రహ్మ ఆ వరాన్ని ప్రసాదించాడు. తరువాత కుంభకర్ణుడు ఇంద్ర పదవిని అంటే ఇంద్రత్వం అడగబోయి సరస్వతీదేవి ప్రభావం వల్ల నాలుక తడబడి నిద్రత్వం అంటే ఎక్కువ కాలం నిద్రపోవడం అడిగాడు. బ్రహ్మ తథాస్తు అన్నాడు. ఇక విభీషణుడు తనకు ఎల్లప్పుడూ ధర్మంపైనే బుద్ధి ఉండేలా వరం కోరుకున్నాడు. ఈ వరాలతో రావణుడు అత్యంత శక్తివంతుడయ్యాడు. తన అన్న అయిన కుబేరుడి నుండి లంకా నగరాన్ని, పుష్పక విమానాన్ని బలవంతంగా లాక్కున్నాడు. ఇక్కడ ముగ్గురు అన్నదమ్ములే కదా, కుబేరుడు ఎవరు అనే సందేహం మీకు కలగవచ్చు. విశ్రవసునికి ఇద్దరు భార్యలు. అందులో రెండవ భార్య పేరు కైకసి. ఆమెకి పుట్టిన పిల్లలే రావణుడు, కుంభకర్ణుడు, శూర్పణఖ, విభీషణుడు. మొదటి భార్య ఇలవిద, ఆమెకు పుట్టినవాడు కుబేరుడు. ఇప్పుడు అర్థమైంది కదా? ఇప్పుడు రెండవ భాగం దేవతలు విష్ణువును ఆశ్రయించడం. రావణుడు తనకి బ్రహ్మ ఇచ్చిన వరాల గర్వంతో ముల్లోకాలను పీడించడం మొదలుపెట్టాడు. దేవతలను ఓడించి స్వర్గం నుండి తరిమేశాడు. భూలోకంలో ఋషుల యజ్ఞాలను, తపస్సులను ధ్వంసం చేశాడు. నిరపరాధులైన ప్రజలను హింసించాడు. రావణుడి అరాచకాలు భరించలేక దేవతలందరూ బ్రహ్మదేవుడితో కలిసి వైకుంఠానికి వెళ్లి శ్రీమహావిష్ణువును శరణువేడారు. రావణుడిని సంహరించమని ప్రార్థించారు. అప్పుడు శ్రీమహావిష్ణువు రావణుడు మానవుల చేతిలో తప్ప ఇతరుల చేతిలో మరణించడు. కాబట్టి నేను మానవ రూపంలో భూమిపై జన్మించి రావణుడిని వధిస్తాను అని అభయమిచ్చాడు. ఆయన ఇక్ష్వాకు వంశంలో అయోధ్యను పరిపాలించే దశరథ మహారాజుకు కుమారుడిగా జన్మిస్తానని చెప్పాడు. అలాగే మిగతా దేవతలను కూడా భూమిపై వానర, భల్లూక రూపాలలో జన్మించి తనకు రావణ సంహారంలో సహాయం చెయ్యమని ఆదేశించాడు. అప్పుడే పరమశివుడు కూడా తన ప్రభువైన విష్ణువవతారం శ్రీరామునికి సేవ చెయ్యడానికి ఆతృత చెందాడు. శివుని అంశంతో ఒక అద్భుతమైన శక్తి భూమిపై అవతరించాలని సంకల్పం జరిగింది. ఆ అవతారమే హనుమంతుడు. ఆ పరమశివుడే హనుమంతుని అవతారంగా శ్రీరాముని సేవ కోసం అవతరించాడు. ఇప్పుడు మూడవ దశరథ మహారాజు మరియు పుత్రకామేష్టి యాగం. అదే సమయంలో అయోధ్యను పరిపాలించే దశరథ మహారాజుకు కౌసల్య, సుమిత్ర, కైకేయి అనే ముగ్గురు భార్యలు ఉన్నప్పటికీ సంతానం లేదనే బాధ ఉండేది. వంశం నిలబడాలంటే పుత్రులు కావాలని ఆయన ఎంతగానో తపించాడు. తన కుల గురువైన వశిష్ఠుడి సలహా మేరకు దశరథుడు పుత్రసంతానం కోసం పుత్రకామేష్టి యాగం చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. గొప్ప తపశ్శక్తి సంపన్నుడైన ఋష్యశృంగ మహర్షిని పిలిపించి ఈ యాగాన్ని జరిపించాడు. యాగం చివరిలో యజ్ఞకుండం నుండి ఒక దివ్య పురుషుడు ఆవిర్భవించి చేతిలో బంగారు పాత్రతో ఉన్న పాయసాన్ని దశరథుడికి ఇచ్చి, రాజా, ఈ పాయసాన్ని నీ భార్యలకు పంచి ఇవ్వు, నీకు గొప్ప పుత్రులు జన్మిస్తారు అని చెప్పి అదృశ్యమయ్యాడు. దశరథుడు ఆ పాయసంలో సగభాగం పెద్ద భార్య కౌసల్యకు, మిగిలిన సగంలో సగభాగం కైకేయికి ఇచ్చాడు. ఇంకా మిగిలిన పాయసాన్ని సుమిత్రకు రెండుసార్లు ఇచ్చాడు. ఇక నాలుగోవ భాగం శ్రీరాముడు మరియు సోదరుల జననం. ఆ దివ్య పాయసం స్వీకరించిన తరువాత ముగ్గురు రాణులు గర్భం దాల్చారు. చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రంలో కౌసల్యకు శ్రీరాముడు, శ్రీ మహావిష్ణువు అంశం, జన్మించాడు.
కైకేయికి పుష్యమి నక్షత్రంలో భరతుడు, విష్ణువు శంఖం అంశ, జన్మించాడు. సుమిత్రకు ఆశ్లేష నక్షత్రంలో లక్ష్మణుడు, ఆదిశేషుని అంశ, మరియు శత్రుఘ్నుడు, విష్ణువు చక్రమంశ, జన్మించారు. ఈ విధంగా రావణుడిని సంహరించి ధర్మాన్ని తిరిగి స్థాపించడానికి సాక్షాత్తు శ్రీమహావిష్ణువు శ్రీరాముడిగా, ఆయన శేషుడు, శంకు చక్రాలు సోదరులుగా అయోధ్యలో అవతరించారు. దేవతలందరూ వానర వీరులుగా జన్మించారు. ఈ సంఘటనలన్నీ రామాయణ మహాకావ్యానికి పునాది వేశాయి. ఇక్కడి నుండే అసలు రామాయణ కథ మొదలవుతుంది. తరువాత కథ గురించి మీ అందరికీ తెలిసిందే. ఇది రామాయణం కంటే ముందు జరిగిన కథ. తరువాత రామాయణం తరువాత జరిగిన కథ గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియోని మీ బంధువులు, మిత్రులతో షేర్ చేసి 1000 లైక్స్ కంప్లీట్ చెయ్యండి. రామాయణం తరువాత జరిగిన కథ గురించి కూడా వివరిస్తాను. వెళ్లే ముందు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చెయ్యండి మిత్రులారా. జై హనుమాన్, జై శ్రీరామ్.